भैया देना पड़ता है ना जी, बिना इसमें कैसा होता बोलो तुम। सामने वाला फोन कर रहा, ये समझ में नहीं आ रहा मेरे को क्या करना है क्या नहीं। अरे कल ही बोला था दोनों जा रहे थे, कल ही बोला था दोनों जा रहे थे। हम्म। अरे भाई बोले तो उन्होंने कराओ बोले तो पण कराए ना भाई। आप कहाँ बताओ।
అమ్మ మీరు కూర్చోండి. మీరు ఏంటన్నారు ఇక్కడ?
क्या
జస్ట్ వాళ్ళు అయినందుకు మీరు ఉన్నారా? అదర్వైజ్
हाँ। हम्म।
మీరు స్కూల్లో ఉన్నారు. మీరు ఏ సబ్జెక్ట్ చెప్తారు?
हम्म। हाँ।
మీరు పిల్లలతో మాట్లాడారా? ఏం చెప్పారు మీరు పిల్లలతో మాట్లాడితే?
పిల్లలు మేడం డైరెక్ట్ చెప్పేసారు. हम्म। हाँ वही वही समझ में नहीं आ रहा।
వీళ్ళని అంటున్నాను నేను, మీడియాని కాదు. తర్వాత మీడియా
आता हूँ शाम में आता हूँ।
మీ పిల్లలతో మాట్లాడారా? మీరు ఏమని చెప్పారు?
क्या बोलो?
ఇట్లా ఎందుకు అయింది?
वो पूछ के देखता हूँ क्या होता बोलो।
లేదు, ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేది ఒక్క నిమిషం ప్లీజ్, అల్లరి చేయొద్దు. మీరు కన్క్లూడ్ కాలేకపోతున్నారు, మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు ప్రాబ్లం ఎందుకు వచ్చిందో.
ठीक है ठीक ठीक है ठीक है बोलता हूँ।
కానీ పిల్లలు ప్రతి ఒక్కరికి క్లారిటీ ఉన్నది, కంప్లీట్ క్లారిటీ ఉన్నది ప్రాబ్లం ఎందుకు వచ్చిందో.
हम्म।
వాళ్ళు చాలా క్లియర్ గా చెప్తున్నారు. వంట చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ఏజెన్సీకి ఇచ్చారా, మీరు ఒక గ్రూప్కి ఇచ్చారా, ఎవరికి ఇచ్చారో నాకైతే వాళ్ళు తెలియదు.
ठीक है बोलता हूँ मैं फोन करता हूँ मैडम आ रहे।
బట్ వాళ్ళు చెప్పేది ఒకటే, వాళ్ళు రైస్ ని చెరగరు కడగరు కాబట్టి ప్రాబ్లం వచ్చింది. ఇంత చిన్న పిల్లల్ని కూడా ఎంత స్పష్టంగా చెప్తున్నారంటే వాళ్ళని పిలుస్తారు ఎక్కడికి?
పిల్లలా మేడం? ఓకే.
గవర్నమెంట్ది తప్పు లేదమ్మా, యాజ మా హెడ్ మాస్టర్ది తప్పు లేదు. ఎవరైతే వంట చేస్తారో వాళ్ళు గంట ముందు వస్తారు, గంట ముందు వచ్చి గబగబా దాంట్లో టబ్లో రైస్ పోసి ట్యాప్ పట్టేసి తీస్తారు, అలాగే వంట చేస్తారు. దాంట్లో పురుగులు ఉన్నాయా ఏమున్నాయా కూడా చూడరు వాళ్ళు. దానివల్ల మాకు ప్రాబ్లం వచ్చింది. వెంకటరమణ సార్ అంట ఎవరు, వెంకటరమణ సార్ ఉంటే మాత్రం బాగా నిలబడి చూసుకుంటారు.
వెంకట్రాములు.
ఆ రోజు మాత్రం ప్రాబ్లం ఉండదు. ఆ రోజు సార్ రాలేదు కాబట్టి ప్రాబ్లం అయింది. మా zoology sir, sorry zoology కాదు బయాలజీ బయాలజీ సార్ ఏం తప్పులేదు ఇందులో.
అవును. బాబురెడ్డి సార్. అవును, బయలుదేరి.
ఆ రోజు హెడ్ మాస్టర్ గారు రాకపోవడం వల్ల, ఆయన ఆ రోజు ఉండడం వల్ల ఆయన మీదికి నెట్టేసి సస్పెండ్ చేశారు.
అవును. అవును.
ఆయన లేకపోవడం వల్ల మాకు సబ్జెక్ట్ ప్రాబ్లం అవుతుంది.
అదే మేడం, చాలా సఫర్.
ఏకకంఠంతో చెప్తున్నారు పిల్లలందరూ.
అవును. అవును.
సో మీరు ఎవరినో ఎవరో బ్లేమ్ చేసుకుంటూ కూర్చొని పిల్లల లైఫ్లతోని ఆడుకోవద్దు దయచేసి ఎవరు కూడా.
ఇది పీక్ స్టేజ్ మేడం.
అంటే చిన్న పిల్లలు కల్మషం లేనటువంటి పిల్లలు ఉంటారు.
హ్మ్.
వాళ్ళని మనము అటువైపు ఇటువైపు ఎటువైపు చేద్దామన్నా కానీ పిల్లలు వాస్తవంగా ప్రేమతో మాట్లాడితే వాస్తవం ఏంటో వాళ్ళు చెప్తారు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, రైస్ కడగలేదు కాబట్టి మాకు ప్రాబ్లం వచ్చింది, సరిగ్గా ఉడకట్లేదు కాబట్టి మాకు ప్రాబ్లం వచ్చింది, సరిగ్గా రైస్ కడిగి సరిగ్గా ఉడకబెడితే మాకు అసలు ఏ సమస్య లేదు అనే మాట చెప్తున్నారు.
అవును. అవును. హ్మ్. అవును.
కాబట్టి గవర్నమెంట్ ఎవరినో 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 బ్లేమ్ చేసి బ్లేమ్ గేమ్ ఆడకండి.
తినుబ తినుబండారాలు అని చెప్పిండు కదా
మీ రెస్పాన్సిబిలిటీస్ మీకు ఏమి ఇచ్చారో అది వార్డెన్ కానివ్వండి, హెచ్ఎం కానివ్వండి.
మేడం, తినుబండారాలు అని చెప్పి తినుబండారాలు అని చెప్పి చెప్తున్నారు మేడం. ఇంతకుముందు కలెక్టర్ గారు అదే చెప్పిండు.
సరే, అది సబ్జెక్ట్ పక్కకు పెడదాము, ఆ సబ్జెక్ట్ పక్కకు పెడదాము.
మీకు తెలిసిన విషయం అయితే
అది నేను వచ్చింది నా డ్యూటీ నేను చేయడానికి, ఎందుకంటే నేను అన్ని
అవును మేడం. రైట్ రైట్.
నాకు పిల్లల ఫ్యూచర్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంకా కొంచెం బ్యాక్.
అది ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ కానివ్వండి, అది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ కానివ్వండి.